కాశీఖండం 26వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ కాశీఖండంలో 26వ అధ్యాయంలో 150 శ్లోకాలు ఉండగా ఈ 150 శ్లోకాలలో 70వ శ్లోకం నుండి 150వ శ్లోకం వరకు, అంటే 70 నుంచి 110 శ్లోకాల వరకు ఈ యొక్క విష్ణుమూర్తి కాశీ ఇలా ఉండాలి, కాశీ ఇలా ఉండాలని కొన్ని వరాలు కోరుతాడు విశ్వనాథుడి వల్ల. అయితే మళ్ళా 110వ శ్లోకం నుండి 150వ శ్లోకం వరకు కాశీ ఇలా ఉంటుంది అని విశ్వనాథుడు చెప్తాడు. అయితే మనము నిన్న చెప్పుకునేది ఒక్కసారి మళ్ళా పునరావృతం చేసుకుందాం. అంటే కాశీ మహిమ అంటే కాశీఖండం 26వ అధ్యాయంలో మహాదేవుడిని విష్ణుమూర్తి వరాలు కోరుతాడు. ఏమేమి వరాలు కోరుతాడో ఒక్కసారి నిన్న చెప్పుకున్నాం, అయినా మరొక్కసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇందులో కాశీ మహత్యం ఉంది. కాశీ గురించి విష్ణుమూర్తి ఏమి వరాలు కోరాడో, మనము కాశీలో ఏ విధంగా ఉండాలో, మనం నిజంగా కాశీలో ఉన్నామంటే ఎంత అదృష్టవంతులమో మనకు ఒక్కసారి మళ్ళా తెలుస్తుంది. ఎందుకంటే మంచి విషయం పదే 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 గుర్తు చేసుకోవాలి. చెడ్డ విషయం ఏదన్నా ఉందనుకోండి, ఏదో మన మనసుకి బాధ కలిగే విషయం అనుకోండి, దాన్ని ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది. మనకి ధర్మ వేదాలు చెప్తూ ఉంటాయన్నమాట, మంచి విషయాన్ని పదే పదే గుర్తు చేసుకోవాలి. మనసుకి బాధ కలిగే విషయాన్ని దాన్ని వెంటనే ఈశ్వరుడి పరం చేసేయాలి. ఈశ్వర నీకే ఇది పుచ్చుకో అని వదిలేయాలి. అంటే చూడండి ఏమి కోరంటే ఇక్కడ చెప్తున్నాడు, విష్ణువు అడుగుతున్నాడు, కాశీ కాశీ అని నామమును ఎవరు ఉచ్చరిస్తారో వారి సమస్త పాపములు దహింపబడవలెను. చూడండి, ఒక వరము మన కోసం కోరాడు. అలాగే ఇక్కడ కాశీవాసులకు సదా కృతయుగముగా ఉండవలెను. అంటే కాశీవాసం ఉంది కదా ఇప్పుడు మనం, ఈ కాశీవాసం ఎలా ఉండాలంటే ఎప్పుడు కృతయుగము, ఎప్పుడు సత్యయుగములోనే ఉండాలట. అంటే కాశీలో మనకి ఇప్పుడు కలియుగం ఉంది మనకి బయట, కానీ కాశీలో మాత్రం కలియుగం లేదు, ద్వాపరయుగం లేదు, కృతయుగం లేదు. మనకి కాశీలో ఉన్నది మాత్రము ఎప్పుడు కృతయుగము లేదా సత్యయుగము. అంటే రాముడి యుగము కానీ కృష్ణుడి యుగం కానీ కలియుగం కానీ లేదు. అలాగే ఈ పంచక్రోశలలో అంటే కాశీ మీకు చెప్పాను 88 కిలోమీటర్లో ఉన్నది. ఈ పంచక్రోశలో ఉన్నటువంటి కాశీలో ఎప్పుడు ఉత్తరాయణమే ఉండాలి. ఇక్కడ రావు కాలం లేదు, యమగండం లేదు, వర్జం లేదు, ఇక్కడ మంచి సమయమా చెడ్డ సమయమా లేదు. లేదు మేమండి ఇలా మా నాన్నగారు చనిపోయారండి, మేము గుడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, లేకపోతే మేము పుణ్యకార్యం చేయవచ్చా చేయకూడదా, లేకపోతే మేము మా ఇంట్లో ఈ యొక్క మైలు వచ్చింది ఇప్పుడు మేము గుడికి వెళ్ళవచ్చా వెళ్ళకూడదా, అవన్నీ కాశీలో చెల్లుబాటులు.
కాశీలో మీరు క్షమించాలి, ఎవరైనా తండ్రి చనిపోయినటువంటి కొడుకు నేరుగా పరిగెత్తుకుంటూ విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. తండ్రి, నా తండ్రి ఆయన ఈ జన్మకి, కానీ నీవే నాకు ఎన్నో జన్మల నుంచి తండ్రి అంటే ఇక్కడ అంతు లేదు అని అర్థం. అర్థమవుతుందా? అంటే ఎవరన్నా ఒక తల్లి చనిపోయారు అనుకోండి, అటువంటి స్త్రీ నేరుగా అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి, తల్లి జన్మ జన్మల నుండి నీవే నా తల్లివి, ఈ జన్మలో ఏదో ఒక తల్లి అలా అనుకుంటున్నాను కానీ జన్మ జన్మాంతరముల నుంచి నాకు నీవే తల్లివి, కాబట్టి నాకు నువ్వు ఉండక ఇంకోటి పోయింది ఏమిటి అంతే కదా. మనమే బాగా ఇష్టపడే ఒక మంచి ఆడవాళ్ళు ఒక చీర కొనుక్కుంటారు, ఒక 10,000 పెట్టి ఏదో ఒక 4 సంవత్సరాలు కడతారు, తర్వాత మీరే దాన్ని తీసుకెళ్లి ఒక స్టీల్ సామాన్ అడిగి వేసేస్తారు. అప్పుడు వేసేటప్పుడు అమ్మో 10,000 పెట్టుకోనేను, దీన్ని వేస్తే నాకు వాడు చిన్న కాఫీ పాత్ర ఇస్తున్నాడని బాధపడతారా? ఇది ఉన్నా వేస్తే ఇంకా కొన్ని అదన్నా ఇస్తే కాఫీ పెట్టుకొని తాగుతాం అని ఇస్తారా లేదా? అంటే ఈ జ్ఞానమే మీకు నిజంగా పట్టుకోండి, ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోకండి. అంటే ఈ 10,000 చీరని మీరు ఏ విధంగా ఒక కాఫీ పాత్రకి వేసేటప్పుడు మీరు ఏ స్థాయిలో ఉంటారో అదే స్థాయిలో ఒకవేళ మనకి ఇక్కడ ఒక్కొక్క బంధం విడిపోతుంది అనుకోండి, ఆ నాకు తండ్రి పోయాడు, ఇలా ఇంకొకరు ఏదో పోయిందనుకో, ఆ అసలు తండ్రి ఇక్కడ ఉన్నాడు, అసలు తల్లి ఇక్కడ ఉంది, అసలు భర్త ఇక్కడ ఉన్నాడు, అసలు బిడ్డలు ఇక్కడ ఉన్నారు అనుకొని మీరు వచ్చారనుకోండి, విశ్వనాథుడు మిమ్మల్ని ఎంత ఆనందపరుస్తాడో నిజంగా నేనైతే అనుభవించి తీరుతున్నాను, కాబట్టి మీరు అనుభవించి తీరండి. అంటే ఇది చెప్తున్నాడు. అంటే పంచక్రోశులు సదా ఉత్తరాయణమే, అంటే ఉత్తరాయణం ఎప్పుడు సర్వ పుణ్యకార్యాలకు ప్రసిద్ధి, మనం ఏది చేయాలో ఉత్తరాయణం. అలాగే ఈ ముక్తి క్షేత్రంలో సదా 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 ఒక్క నిమిషము కూడా, అంటే ఇక్కడ ఒక్క నిమిషం అయినా కానీ ఒక మహా ఉత్సవంగా, ఒక మహా పండగగా, మహా అద్భుతమైనటువంటి ఆవిర్భావంగా ఉండాలి. ఇప్పుడు మనకి దీపావళి అనుకుంటున్నాం కదా మనం, ఈ దీపావళికి మనము ఏదో చేసుకుంటాం, కానీ కాశీలో ప్రతిరోజు దీపావళి, ప్రతిరోజు పండగే, ప్రతిరోజు అలానే ఉండాలి. ఇది అలాగే ఉంటుంది కూడా. నిజంగా మేము కాశీ వచ్చినప్పుడు అనుకున్నాం, ఆ గొంది ఈ గొంది తిరుగుతుంటే ఒక గొంతులో అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది, ఒక గొంతులో గొప్పగా కళ్యాణం జరుగుతుంటుంది, ఒక గొంతులో ఏదో ఇంకొక పేరంటం జరుగుతుంది, ఇంకొక గొంతులో వ్రతం జరుగుతూ ఉంటుంది. ఇదేమిటి ఎక్కడికి పోయినా ఇంకా మీకు హరహర మహాదేవ శంభో శంకర అనే నాదాలు వినపడుతూ ఉంటాయి. అంటే నిరంతరం అలా ఉండాలి అని విష్ణు వరము కోరాడు. అలాగే ఈ అవిముక్త క్షేత్రంలో ప్రతి నిమిషము ఒక జీవి, ఏదో ఒక జీవి మరణాన్ని పొందుతూ ఉంటుంది. ఇక్కడ ఏ జీవి మరణాన్ని పొందుతూ ఉంటుందో ఆ జీవి ప్రత్యక్షముగా నీ యొక్క తారక మంత్రాన్ని కుడి చెవిలో వింటుంది. అలాగే మీ యొక్క పరివారము మొత్తము ఆ జీవి దగ్గర ఉంటారు. ఒకవేళ యోగులైన వాళ్ళు ఉంటే ఆ జీవి చనిపోయినప్పుడు ఆ కుడి చెవి దగ్గర ఆ జీవి వద్ద మీ అందరి దర్శనం కలిగేలా వాళ్ళకి అదృష్టాన్ని ఇవ్వండి. అంటే చూడండి, ఇప్పుడు కాశీలో మన కళ్ళ ముందు ఎన్నో చచ్చిపోతూ ఉంటాయి. మీరు అక్కడ భావన పట్టుకోవాలి, ఇక్కడ ఒక ప్రాణి పచ్చపోయింది అంటే మీరేం చూడండి, క్షమించాలి, మీరే దోమలు ఇప్పుడు ఎక్కువ పెరుగుతాయి మనకి. ఒక దోమని కొట్టారనుకోండి, మనం కొట్టకుండా ఉండలేదు, తప్పదు, అది మనల్ని అలా కొట్టేలా చేస్తుంది. కాబట్టి ఒక దోమని మీరు కొట్టారనుకోండి, అది చచ్చిపోయింది అనుకోండి, వెంటనే దాన్ని నలిపి పడేయకండి. దాన్ని నిజంగా ఒక పేపర్లో తీసుకొని, ఇక్కడ ఈ దోమ చనిపోయింది, వీలైతే భూతద్దం పెట్టి దీన్ని కుడి చెవి ఎలా ఉందో చూద్దాము, ఇక్కడ సాక్షాత్, ఎందుకంటే కాశీ ఖండం ప్రకారం కాశీలో చనిపోయిన ప్రతి జీవికి ముక్తి మోక్షం కలుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క దోమకి ఇక్కడ మోక్షం ఇస్తున్నాడు ఈశ్వరుడు అంటే ఇక్కడ ఆయన పరివారంతో ఉన్నాడు అని మీరు నమ్మగలిగారు అనుకోండి, ఏదో ఒక రోజు మీకు మాంస నేత్రాలకి కనబడవచ్చు, లేదా మీ దివ్య నేత్రానికి కనబడవచ్చు. ఈ విధంగా మీకు ఆయనే ఇదిగో చూడు సుజాతమ్మ అని కనబడతాడు. అలాగనమాట.
నిన్న కుక్కను చూశాను, మీ ఎలకను చూశాను. నేను నామ సంకీర్తన నుంచి వస్తుంటే కుక్క చచ్చిపోయింది అంటారు, నిజమా అని చూస్తే అలానే పడుతుంది, ఎలక కూడా అలానే పడుతుంది.
అది అన్నమాట. అంటే మనం ఆ చెవి దగ్గర నిజంగా మీరు చూసుకొని మీరు అలా వినగలిగారు అనుకో, అంటే మనం నిజంగా మంచి మనసుతో అక్కడ వచ్చారు విశ్వనాథుడు అందరూ ఉన్నారని చూస్తే మీకు ఆ దర్శనం కలుగుతుంది. అది కాశీ. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, వేదహితమగు అనేక పవిత్ర క్షేత్రాల కంటే ఈ కాశీ పరమ పవిత్రముగా ఎప్పటికీ ఉండాలి. అంటే కొన్ని రోజులు కాదు, అంటే మనకి కొన్ని కొన్ని ఉన్నాయి అక్కడ ఎవరో ఆవిర్భవించారు. ఇప్పుడు మనకి శక్తి అమ్మవారి యొక్క శరీర భాగములు పడినందువల్ల మనకి 18 శక్తి పీఠాలు, అలాగే 51 108 శక్తి పీఠాలు పడ్డాయి. అంటే అవన్నీ అమ్మవారి శరీరం పడినందున అవి ముక్తి క్షేత్రాలు, శక్తి క్షేత్రాలు. అటువంటి శక్తి క్షేత్రాల కంటే గొప్ప పరమ పవిత్రముగా ఈ కాశీ ఉండాలి. చూడండి, ఎవరు కోరుతున్నారు? విష్ణుమూర్తి కోరుతున్నాడు. అలాగే ఈ ఆనందవనంలో 1,00,000 గాయత్రి జపం కానీ ఎవరైనా చేసినట్లయితే, మనం చేద్దాం, ఈ 1,00,000 గాయత్రి జపం ఎవరైనా కానీ చేసినట్లయితే వాళ్ళు 4 వేదాలు చదివిన ఫలితం కంటే 10 రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. మీకు నేను చెప్పాను, భరద్వాజ మహర్షి 4 సార్లు 4 లక్షల సంవత్సరాలు 4 వేదాలు చదవాలనుకుంటాడు. 1,00,000 సార్లు చదువుతాడు, ఈశ్వరుడి దగ్గరికి వెళ్తాడు. ఇదే నేను ఎంత చదివాను వేదం అంటే ఈశ్వరుడు అంటాడు, నువ్వు ఆవగింజలు అర్ధ భాగం చదవలేదు అంటాడు. మళ్ళా 1,00,000 సంవత్సరాలు చదువుతాడు, మళ్ళా పోతాడు, అదే మాట చెప్తాడు. మళ్ళా చదువుతాడు, అదే మాట చెప్తాడు. మళ్ళా చదువుతాడు, అదే మాట చెప్తాడు. అప్పుడు అనుకుంటాడు, క్షమించి మహాదేవ, వేదాన్ని నేనా చదివేది, ఇక నేను చదవలేను అనుకుంటాడు. ఇలాగే విశ్వామిత్రుడు కూడా బ్రహ్మజ్ఞానం కోసము వేలు వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఒకసారి తపస్సు చేస్తాడు, ఒక ఆవిడ వస్తుంది ఇంద్రుని నుంచి మేనకాదేవి, తపస్సు భంగం అవుతుంది. మరొకసారి చేస్తాడు, ఇంకొక భంగం అవుతుంది. మరొకసారి చేస్తాడు, ఇంకొక భంగం అవుతుంది. చివరికి ఎప్పటికో ఆయనకి జ్ఞానోదయం అవుతుంది. ఆయనే గాయత్రి మంత్రాన్ని కనిపెట్టింది. అర్థమవుతుందా? ఇది అనమాట. అంటే భక్తి శ్రద్ధలతో ఎవరిని కాశీని సేవిస్తారో.